Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి విశ్వతో, ఒరే విశ్వ, ఈసారి వేసిన ప్లాన్ ఖచ్చితంగా అమలవుతుంది కదా. ఆ చందుకాడి పెళ్ళి ఆగిపోవాలి, ఆ రామరాజు అది చూసి గుండె పగిలి చావాలి. అలా అయితేనే ఆ రామరాజు నా ముందు ఇక ఎప్పుడు తలెత్తుకొని మాట్లాడడు అని భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, లేదత్తా, ఈసారి ఆ చందుగాడి పెళ్ళి ఖచ్చితంగా ఆగిపోతుంది, నా మాట మీద నమ్మకముంచు అని చెప్పి ఇక విశ్వ బ్యూటీషియన్ని శ్రీవల్లి దగ్గరికి పంపిస్తాడు. ఇక ఆ బ్యూటీషియన్ శ్రీవల్లికి మేకప్ వేస్తున్నట్టు నటించి వెంటనే తన బ్యాగులో ఉన్న ఆ మత్తు మందుని తీసి శ్రీవల్లి ముక్కు దగ్గర పెడుతుంది. ఇక దాంతో శ్రీవల్లి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక వెంటనే ఆ బ్యూటీషియన్ తన ఫోన్ తీసి విశ్వకి ఫోన్ చేస్తుంది. ఇక బ్యూటీషియన్ నుంచి ఫోన్ రావడంతో విశ్వ ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి నువ్వు చేసే పని అయిపోయిందా, ఆ అమ్మాయికి మత్తు మందిచ్చావా అనగానే అప్పుడు ఆ బ్యూటీషియన్, అవునండి, నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తయింది, కానీ ఈ అమ్మాయిని ఎలా తీసుకురావాలో అర్థం కావడం లేదు అని బ్యూటీషియన్ చెప్పగానే ఇక విశ్వ తన ప్లాన్ని అమ్మాయికి చెప్తాడు. ఇక దాంతో ఆ బ్యూటీషియన్ శ్రీవల్లిని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. ఇక ఇంతలో పూజారి పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని అనడంతో ఇక అందరూ కూడా శ్రీవల్లి గది దగ్గరికి పోతారు. ఇక ఎంత డోర్ కొట్టినా శ్రీవల్లి డోర్ తీయకపోవడంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మ వదిన కనిపించడం లేదు, అంటే ఎవరో వదినని కిడ్నాప్ చేసి ఉంటారు అని ధీరజ్ అనడంతో అప్పుడు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, ఇప్పుడు శ్రీవల్లి కనిపించకపోవడమేంటి, ఈ పెళ్ళి ఆగిపోయిందంటే మీ నాన్న చాలా బాధపడతారా, అందరి ముందు మన పరువు పోతుంది, ఎలాగైనా మీ వదినని తీసుకురారా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, ఎలా అమ్మా, అసలు వదినని ఎవరు కిడ్నాప్ చేశారో కూడా అర్థం కావడం లేదు అని ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. చూడు ప్రేమ, మా వదినని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, నీ అన్నయ్యే ఉంటాడు. ఎందుకంటే ఈ పెళ్లి ఆపాలని చూస్తుంది మీ అన్నయ్యే కాబట్టి ఈ పెళ్లి జరగకుండా ఆగిపోతే మీ కుటుంబం వాళ్ళే చాలా సంతోషపడతారు. అందుకే ఈ పెళ్లి జరగకుండా ఆపేశాడు మీ అన్నయ్య, మా వదినని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, ఏంటి ధీరజ్, ఏమీ తెలియకుండా మా అన్నయ్య మీద అలా నింద వేస్తావేంటి, అసలు ఓ శ్రీవల్లిని ఎవరు తీసుకువెళ్లారో ముందు అది తెలుసుకో అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, లేదు, డౌటే లేదు, శ్రీవల్లి వదినని తీసుకువెళ్ళింది మీ అన్నయ్యే, నేను ఖచ్చితంగా చెప్తున్నాను అని ధీరజ్ అనడంతో ఇక ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్, చూసావా ప్రేమ, నిన్ను నేను బలవంతంగా పెళ్లి చేసుకున్నానని మీ వాళ్ళు మా కుటుంబం మీద ఎంతలా పగ తీర్చుకుంటున్నారో, ఇప్పుడు మా అన్నయ్య పెళ్లిని ఆగిపోయేలా చేస్తుంది మీ అన్నయ్యే అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా, ఏం చేయాలి, ఇప్పుడు శ్రీవల్లి ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే ప్రేమ, చూడు ధీరజ్, ఇప్పుడు శ్రీవల్లి మనకు ఎక్కడ ఉందో తెలియాలంటే ఒక్కటే మార్గం అని ప్రేమ చెప్పగానే అప్పుడు ధీరజ్, చెప్పు ప్రేమ, ఏంటా మార్గం, నువ్వు చెప్తే నేను ఖచ్చితంగా చేస్తాను అని ధీరజ్ చెప్పడంతో ఇక ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, ఇప్పుడు శ్రీవల్లి ఎక్కడ ఉందో తెలియాలంటే ఒక్కటే మార్గం, నువ్వు వెంటనే శ్రీవల్లిని మా అన్నయ్య ఎలా అయితే కిడ్నాప్ చేశాడో నువ్వు కూడా మా నాన్నని అలా కిడ్నాప్ చేసి తీసుకొచ్చావంటే ఇక వెంటనే మా అన్నయ్య ఎక్కడ ఉన్నా శ్రీవల్లిని తీసుకొచ్చి పెళ్లి మంటపంలో అప్పజెప్తాడు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, ఏంటి మీ అన్నయ్య చేసిన తప్పే నన్ను చేయమంటావా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, ఇప్పుడు మనం అదంతా ఆలోచించడానికి టైం లేదు, నేను చెప్పినట్టు చేస్తేనే ఇప్పుడు అందరి ముందు మన పరువు పోదు, చందు బావ పెళ్ళి జరుగుతుంది, ఇక మామయ్య కూడా బాధపడడు, ప్లీజ్ నేను చెప్పినట్టు చెయ్యి అని ప్రేమ అనర్థంతో ఇక ధీరజ్, సరే ప్రేమ నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటే ఇక ధీరజ్ మాత్రం, లేదు ప్రేమ నువ్వు ఇక్కడే ఉండు, మనిద్దరం వెళ్తే మా నాన్నకి డౌట్ వస్తుంది, నేను ఒక్కనే వెళ్తాను అని చెప్పి ఇక ధీరజ్ అలా బండి తీసుకొని ఇక భద్రావతి ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలోనే సేనాపతి అటుగా వెళ్తూ ఉంటే ధీరజ్ సేనాపతిని చూస్తాడు. ఇక వెంటనే బండి స్టాప్ చేసి, ఏంటి మామయ్య ఎక్కడికి వెళ్తున్నావు? అయినా నీ కొడుకు మా శ్రీవల్లి వదినని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు కదా, తను ఎక్కడ ఉందో నీకు తెలుస్తుంది, చెప్పు మావయ్య అని ధీరజ్ అనగానే అప్పుడు సేనాపతి, ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నా కొడుకు మీ వదినని కిడ్నాప్ చేయడమేంట్రా అని సేనాపతి అనగానే అప్పుడు ధీరజ్, అవును మావయ్య, ఇప్పుడు నీ కొడుకు నా వదినని ఎక్కడ కిడ్నాప్ చేసి ఉంచాడో అర్థం కావడం లేదు. చూడు, నా వదిన టైంకి పెళ్ళికి తిరిగి రావాలంటే నేను నిన్ను కిడ్నాప్ చేస్తేనే నీ కొడుకు విశ్వ నా వదినని కరెక్ట్ టైం పెళ్లి మంటపానికి తీసుకొస్తాడు అని చెప్పి ఇక ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ మత్తుమందుని సేనాపతికి పెడతాడు. ఇక దాంతో సేనాపతి అక్కడే మూర్ఛపోవడంతో ఇక ధీరజ్ సేనాపతిని తీసుకొని ఒక పాడుబడ్డ బంగ్లా బంధిస్తాడు. ఇక ఇక ధీరజ్ ఇప్పుడు నేను సేనాపతిని కిడ్నాప్ చేశానని ఆ విశ్వగాడికి తెలియాలి కదా అని చెప్పి విశ్వ తన ఫోన్ తీసి వెంటనే విశ్వకి ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో విశ్వ ఏంటి ఈ టైంలో నాకు ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక విశ్వ ఫోన్ తీసి చూసేసరికి ఇక చేసింది ధీరజ్. ధీరజ్ ఫోన్ చేయడం చూసిన విశ్వ వీడు శ్రీవల్లిని కిడ్నాప్ చేశానని తెలుసుకొని నాకు ఫోన్ చేస్తున్నాడు, వీడితో ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి వెంటనే విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ధీరజ్, ఏంటి ఈ టైంలో నాకు ఫోన్ చేశావేంటి, అయినా నీ శ్రీ వదినని కిడ్నాప్ చేశానని తెలిసిపోయిందా అని విశ్వ అనగానే అప్పుడు ధీరజ్ లేదు విశ్వ, నువ్వు నా వదినని కరెక్ట్ టైంకి పెళ్లి మంటపానికి తీసుకొస్తావు, అది నాకు తెలుసు. చూడు, నువ్వు నా వదినని ఎలా అయితే కిడ్నాప్ చేశావో అలాగే కరెక్ట్ టైంకి చందు అన్నయ్యకిచ్చి పెళ్లి జరిపించాలి, లేకపోతే ఇక్కడ మీ నాన్న చస్తాడు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి నువ్వు మాట్లాడేది, ఇప్పుడు మీ వదినని తీసుకురావాలని నాటకం ఆడుతున్నావా అనగానే అప్పుడు ధీరజ్ లేదు విశ్వ, ఒక్కసారి నేను వీడియో కాల్ చేస్తాను చూడు అని చెప్పి ఇక ధీరజ్ తన ఫోన్ నుండి వెంటనే విశ్వాకి వీడియో కాల్ చేస్తాడు. ఇక దాంట్లో సేనాపతిని కిడ్నాప్ చేసినట్టు చూసిన విశ్వ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఒరేయ్ ధీరజ్, ఏంట్రా నువ్వు చేసిన పని, మా నాన్న నువ్వు కిడ్నాప్ చేయడం ఏంట్రా అని విశ్వ అనగానే అప్పుడు ధీరజ్ ఏ పెళ్లి టైంకి మా వదినని తీసుకొస్తావా, సరే, లేకపోతే మీ నాన్న ఇక్కడే చేస్తాడు అని ధీరజ్ చెప్పడంతో ఇక విశ్వ చాలా కంగారు పడుతూ ఒరేయ్ మా నాన్నని ఏం చేయొద్దురా, నేను వెంటనే శ్రీవల్లిని తీసుకొస్తాను అని చెప్పి విశ్వ వెంటనే శ్రీవల్లిని తీసుకొని పెళ్లి మంటపానికి వస్తాడు. ఇక వెంటనే ధీరజ్కి ఫోన్ చేసి ఒరేయ్ ధీరజ్, నేను శ్రీవల్లిని తీసుకొచ్చాను, చందుతో పెళ్లి జరిపించాను, ఇక మా నాన్నని వదిలేసేయరా అని విశ్వ చెప్పగానే అప్పుడు ధీరజ్ సరే అని చెప్పి ఇక సేనాపతిని తీసుకొచ్చి భద్రావతి ఇంటి దగ్గర దిగబెడతాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక భద్రావతి చాలా కోపంగా ఒరేయ్ సేనా, ఎక్కడ ఉన్నావురా అని చెప్పి అనగానే అప్పుడు సేనాపతి అది కాదత్తా, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు భద్రావతి చి నోర్ముయ్, నీకు నేను నిన్ను నమ్ముకొని నేను ఏదో అనుకున్నాను, కానీ నువ్విలా చేస్తావని అస్సలు ఊహించలేకపోయాను. ఆ చందుగాడి పెళ్ళి ఆపేస్తానని నాకు మాట ఇచ్చావు, కానీ నీ చేతులారా శ్రీవల్లిని తీసుకొచ్చి చందు పెళ్ళి జరిపించావు కదరా, చి నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. ఇప్పుడు వాడు చందు పెళ్లి చేసి మన మీద వాడు గెలిచాడురా, ఇక ఆడి చేతుల మీద వాని పెళ్లి చేసినందుకు వాడు ఎంతో సంతోషపడుతూ ఉంటాడు, నేను మాత్రం అది చూసి తట్టుకోలేకపోతుండ్రా, ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక భద్రావతి విశ్వాని తిడుతూ ఉంటుంది.
ఇక ఇంతలోనే ధీరజ్ కూడా పెళ్లి మంటపానికి వస్తాడు. ఇక ధీరజ్ను చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ని హగ్ చేసుకొని, చూసావా ధీరజ్, నేను చెప్పిన ప్లాను ఎలా వర్కౌట్ అయింది? మా నాన్నని కిడ్నాప్ చేస్తేనే మా అన్నయ్య శ్రీవల్లిని తీసుకువచ్చాడు. లేకపోతే ఇప్పుడు శ్రీవల్లి చందుబావల పెళ్ళి ఆగిపోయేది. ఇక మావయ్య ఎంతో బాధపడేవాడు అని ప్రేమ అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే ధీరజ్, అవును ప్రేమ, నువ్వు వేసిన ప్లాన్ సక్సెస్ అయింది. నువ్వు ఈ ప్లాన్ వెయ్యకపోయి ఉంటే ఇక నేను వదినని తీసుకొచ్చేవాన్నే కాదు, ఈ పెళ్ళి ఆగిపోయేది. మా నాన్న చాలా బాధపడేవాడు. ఇక జన్మలో తన కొడుకు పెళ్ళి తన చేతులతో చెయ్యలేనని ఎంతో బాధపడేవాడు అని చెప్పి ఇక ధీరజ్ కూడా అంటూ ఉంటాడు. ఇక రామరాజు చందు పెళ్లి చేసినందుకు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక సేనాపతి, ఒరే విశ్వ, ఏం చేశావురా? నువ్వు శ్రీవల్లిని కిడ్నాప్ చేశావని ఆ ధీరజ్ గాడు నన్ను కిడ్నాప్ చేశాడు. ఇక నీ చేతులతోనే శ్రీవల్లిని పెళ్లి మంటపానికి తీసుకువచ్చేలా చేశాడు. వాని ప్లాన్ ముందు నువ్వు ఏమీ పనికిరావు అని చెప్పి ఇక సేనాపతి ధీరజ్ని తిడుతూ ఉంటే, అప్పుడు ధీరజ్, అదేంటి నాన్న, వాడు కిడ్నాప్ చేస్తూ ఉంటే నువ్వేం చేశావు? అయినా వాడికి ఒంటరిగా నువ్వెక్కడ కనిపించావు అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, అప్పుడు సేనాపతి మాత్రం, అదేంట్రా, వాడు నన్ను కిడ్నాప్ చేస్తాడని నాకు తెలియదు కదా అని సేనాపతి అంటాడు. ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఒరే భద్రావతి, సేనాపతి, ఏంట్రా మీరు చేస్తున్న పని? అసలు శ్రీవల్లిని కిడ్నాప్ చేయమని చెప్పడమేంట్రా అని అంటూ ఉంటే, అప్పుడు భద్రావతి, అమ్మా నీకేం తెలియదు, నువ్వు ఊరుకో అని భద్రావతి అంటూ ఉంటే, అప్పుడు శారదాంబ మాత్రం, చూసావా భద్రావతి, నువ్వు చందు పెళ్ళి ఆపాలని చూసావు, కానీ ఆ ధీరజ్ ఏం చేశాడు? సేనాపతిని కిడ్నాప్ చేసి వాడి చేతులతోనే చందు పెళ్లిని జరిగేలా చేశాడు. వాడు నా మనవడంటే చూడు, మంచి జరిగే చేసే వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు మంచి చేశాడు. కానీ నీలా చెడు ఆలోచించే వాళ్ళకి ఏ పని సక్సెస్ కాదు. ఇకనైనా ఆ రామరాజు కుటుంబాన్ని చూసి నేర్చుకోవే. అది నీ చెల్లెలు కుటుంబం. నీ చెల్లెలి మీద అంత కక్ష ఏంటే? నీ చెల్లెలు నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేదానివి. అలాంటిది ఇప్పుడు నీ చెల్లెల్ని ఇంతలా బాధ పెడుతున్నావెందుకే అని చెప్పి శారదాంబ అంటూ ఉంటే, అప్పుడు భద్రావతి, చూడమ్మా, ఆ రామరాజుగాడు నా చెల్లెల్ని చేసుకొని తప్పు చేశాడు. నా మేనకోడలి మెడలో వాడి కొడుకు చేత తాళి కట్టించి తప్పు చేశాడు. అందుకే ఆ అనాథ రామరాజు నాకు నచ్చడు. వాని కుటుంబం నాశనమైపోవాలి, ఎప్పుడూ బాధపడుతూనే ఉండాలి అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లిని కిడ్నాప్ చేసిన విశ్వ చెంప పగలగొట్టి శ్రీవల్లిని పెళ్లి మంటపానికి తీసుకువచ్చి చందు పెళ్లి జరిపించిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.